అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జూన్ 12న విడుదల చేస్తామని చెప్పి ముందుగా చెప్పారు. తర్వాత మళ్ళీ కూడా జూన్ 15వ తారీఖు లోపు విడుదల చేస్తామని చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రస్తుతానికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను జూన్ 8న విడుదల చేస్తామని చెప్పి మరొక ప్రకటన అయితే వచ్చింది. మరి 8 లేదా 12 లేదా 15 ఈ 3 తారీఖుల్లో ఏదో ఒక తారీఖున మనకి ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. ఖచ్చితంగా జూన్ 15 నుంచే విడుదల చేస్తారని చెప్పేసి అయితే చెప్పవచ్చు. ఎందుకు అంటే మనకు అర్హుల జాబితా అనేది సిద్ధం చేస్తూ ఉన్నారు. మరి ఫైనల్ అర్హుల జాబితా అనేది వచ్చేస్తేనే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. మరి స్కూళ్ళు తెరిచిన రోజే పంపిణీ చేస్తామని చెప్పి గతంలో కూడా చెప్పడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు మీకు రావాలి అంటే తప్పకుండా ఈ నెల 5వ తారీఖు లోపు, ఈ జూన్ 5 లోపు మీరు కనుక ఇలా చేస్తేనే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, మనకు మహిళలు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే విషయాన్ని రావు, కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు. మరి ఈ తప్పులు చేయకుండా మీరు కనుక ఇవన్నీ కూడా చూసుకుంటే కనుక తప్పకుండా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోను చాలా మంచి ఇన్ఫర్మేషను తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక 6 లేదా 7 రోజుల్లో, మరొక వారం రోజుల్లో ఈ యొక్క పథకం విడుదల కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు వీడియోను చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కాలి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి ఈ వీడియో లింక్ అనేది మీరు వాటి ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు ఈ వీడియో లింక్ అనేది క్లిక్ చేసి వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు ఈ వీడియో చూసి. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి. మీకు కుడి పక్కన ఎదురుగా నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ derangula Mahesh ఛానల్ అన్ని ఛానల్స్ కంటే ముందుగా మీకు సమాచారం అనేది అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు విద్యార్థుల కోసం, విద్యార్థులు బాగా చదువుకోవడం కోసం ఈ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఇక ఏ తల్లిదండ్రులకు కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి భారం కాకూడదు. అది ప్రభుత్వ స్కూల్ అయినా కానీ, ప్రైవేట్ స్కూల్ అయినా కానీ, ఎక్కడ చదివించుకోవాలన్నా కూడా వారి మీద భారం ఉండకూడదు. వారి పిల్లలను వారు బాగా చదివించుకోవాలి. మరి పిల్లలంతా కూడా బాగా చదువుకుంటేనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అక్షరాస్యత శాతం కూడా పెరుగుతుంది. మంచి యువత మంచి దారిలో వెళ్తారనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు చదువుకునేటువంటి పిల్లలందరికీ కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో వారికి ఈ తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ విద్యార్థుల తల్లులు ఎవరైతే ఉంటారో ఆ తల్లులకు ఈ యొక్క విద్యార్థికి సంబంధించి ఒక పిల్లాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఇట్లా వారి తల్లులకు డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. మరి ఇప్పటికే తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇక ఎల్లుండి అంటే 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి డబ్బులు కనుక విడుదలైపోయిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా వారి యొక్క తల్లి ఖాతాకు 15,000 రూపాయల చొప్పున జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు. మరి ఈ యొక్క పథకాన్ని ఈ నెల 12 నుంచి విడుదల చేస్తామని చెప్పి ముందుగా చెప్పారు. కానీ ఈ నెల 12న తిరిగి స్కూళ్ళు రీఓపెన్ చేస్తున్నారు. అంటే వేసవి సెలవులు ముగించుకుని స్కూళ్ళు తెరుస్తున్నారు కాబట్టి ఇక్కడ విద్యార్థులకు కిట్లు అనేది పంపిణీ చేయాలి. విద్యార్థులకు సంబంధించి మనకు గతంలో జగనన్న విద్యా కానుక కింద 6 రకాల వస్తువులు ఇచ్చేవారు. మరి ఇప్పుడు కూడా అదేవిధంగా 6 రకాల వస్తువులను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ అని చెప్పేసి వాళ్ళకు school uniform, bag, tie, shoes ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారనమాట. మరి ఇట్లా ఈ కిట్ అంతా కూడా పంపిణీ చేయాలి. అలాగే పాఠ్య పుస్తకాల పంపిణీ ఉంటుంది. ఇట్లా అన్నీ ఉంటాయి కాబట్టి మరొక 3 రోజులు అంటే 12 నుంచి 15 తారీఖు మధ్యలో ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క డబ్బులు ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 జమ చేయబోతుంది. అంటే ఎంతమంది పిల్లలన్నా ఉండండి ఒక తల్లికి, ఆ తల్లి ఖాతాలోకి ఒక డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క డబ్బులు మీకు జమ కావాలి అంటే తల్లులందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి జూన్ 5 లోపు మీరు కనుక ఈ పనులు చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది మీకు నేరుగా అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి తల్లులు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ప్రతి తల్లి కూడా చేయాల్సినటువంటి మొట్టమొదటి పని రేషన్ కార్డు కలిగి ఉండడం. ఈ రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కలిగి ఉండడం, మీ పిల్లలకు ఈకేవైసీ చేయించడం. రేషన్ కార్డుకి సంబంధించి ఇన్ని ఉన్నాయన్నమాట.
మరి ముఖ్యంగా మీరు రేషన్ కార్డు ఉండాలి తల్లి పిల్లలకి ఇద్దరికీ కూడా. మీ పిల్లలు ఆ రేషన్ కార్డులో 5 నుంచి 15 సంవత్సరాల లోపు కనుక పిల్లలు ఉంటే వారి దగ్గర బయోమెట్రిక్ అప్డేషన్ చేయించుకుని వచ్చి తర్వాత ఈకేవైసీ అనేది చేయించుండాలి. అలాగే మీకు మీ పిల్లలకి ఇద్దరికీ కూడా ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డులు కూడా మనకు అప్డేట్ అయి ఉండాలి. మరి ఈ నెల 14వ తారీఖు వరకు కూడా ఉచిత అప్డేట్ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం గడువు అనేది ప్రకటించింది. మరి ఈ నెల 14 లోపు ఈ ఉచిత ఆధార్ అప్డేట్ గడువు అనేది చేసుకోండి. మరి ఈ విధంగా ఉంది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే పనిచేసేటువంటి బ్యాంకు ఖాతా అనేది కలిగి ఉండాలి ప్రతి తల్లి కూడా. ఇవన్నీ కలిగి ఉండాలి. ప్రస్తుతానికి ఒక పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించేది ఈ ప్రూఫ్స్తోనే అనమాట. మరి ఇవన్నీ కలిగి ఉన్నా కూడా జూన్ 5వ తారీఖు లోపు మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయాలి. ప్రస్తుతానికి మనకు ఈకేవైసీకి ఇంకా ప్రభుత్వం ఆప్షన్ అయితే ఇవ్వలేదు, కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మాత్రం అవకాశం ఉంది. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేయడాన్ని మనకు ఎన్పిసిఐ లింక్ అంటారు. ముఖ్యంగా ఆధార్ ఫోన్ నెంబర్తో పని లేదు, కానీ ఆధార్ అనేది మీ యొక్క బ్యాంకు ఖాతాకు మీరు లింక్ చేయాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అని అంటున్నారు. మరి ఇది ఖచ్చితంగా జూన్ 5 లోపు చేసుకున్నటువంటి మహిళలకే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మేము ఆల్రెడీ ఎన్పిసిఐ లింకు మాకు ఉందా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలని చాలామంది అడిగారు. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో ఎన్పిసిఐ లింకు కానటువంటి వారి జాబితా అనేది అక్కడ సచివాలయాల్లో ఉంది. మీరు అక్కడికి వెళ్ళి మీకు ఏదైనా డౌట్ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క జాబితాకు సంబంధించిన జాబితాలో మీ పేరేమైనా ఉందా, ఈకేవైసీ చేసుకున్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. లేదు మీకు డౌట్ అనేది ఉంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంటు, ప్రభుత్వ పథకాలకు మేము అకౌంట్ ఓపెన్ చేస్తున్నామని చెప్పి పోస్ట్ ఆఫీస్ అధికారుల దగ్గర మీరు అకౌంట్ కనుక ఓపెన్ చేయించుకుంటే మీకు చాలా ఈజీగా అందరికంటే ముందుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. తల్లికి వందనం ద్వారా 15,000 రూపాయలు. మరి ప్రతి తల్లి కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ అడుగుతారండి. ప్రభుత్వం ఏ ప్రాతిపదికన తీసుకునంటే గత 2024-25 విద్యా సంవత్సరంలో చదివినటువంటి పిల్లలకు ఈ పథకం వర్తిస్తుంది. ఖచ్చితంగా మీ పిల్లలు 75% అనేది హాజరు కలిగి ఉండాలి. మరి 75% హాజరు లేకపోతే కనుక ఈ యొక్క పథకం వర్తించదు. మరి ఇప్పటి వరకు కూడా మన దగ్గర నుంచి, అంటే మీ దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి ఏ ప్రూఫ్స్ అడగలేదు. ఎందుకు అడగలేదంటే మనకి ఇంకా సమయం ఉంది దానికి అడగడానికి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు గత ప్రభుత్వం డేటా ఆధారంగా, ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం డేటా ఆధారంగా అర్హులను తయారు చేస్తూ ఉంది ప్రభుత్వం, అర్హుల జాబితాలు అనేది. మరి ఈ యొక్క ప్రూఫ్స్ అనేది మన వాళ్ళని ఖచ్చితంగా అడుగుతారండి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. రేషన్ కార్డు అడుగుతారు, ఆధార్ కార్డు అడుగుతారు, బ్యాంక్ అకౌంట్ అడుగుతారు. ఆధార్ కార్డులు మీవి మీ పిల్లలు ఇద్దరివి అడుగుతారు. మరి ఇవి ఉంటేనే మనకి ఈ పథకం వర్తిస్తుంది, లేకపోతే వర్తించే ఛాన్సే లేదు. మరి ఈ ప్రూఫ్స్ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని ఉండండి. ఈ ప్రూఫ్స్ చాలా ఇంపార్టెంట్. ప్రూఫ్స్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే ఛాన్సే లేదు.
ఖచ్చితంగా రెడీగా పెట్టుకుని ఉండండి. మరి 4వ తారీఖున కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని ఎంతమంది అర్హులు ఉన్నారో దాని ప్రకారం మనకు ఇక్కడ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. మరి జూన్ 12 లేదా 15వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా 15,000 రూపాయల చొప్పున cm Chandrababu Naidu గారు వారి ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి గతంలో ప్రభుత్వ స్కూళ్ళలో చదివే పిల్లలకే ఇస్తారని చెప్పినా కూడా మరి రెండిట్లో కూడా అంటే ప్రభుత్వ స్కూల్లో అయినా చదవనియండి, ప్రైవేట్ స్కూల్లో అయినా చదవనియండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతూ ఉండి 75% హాజరు పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు ఈ యొక్క పథకం ద్వారా 15,000 రూపాయల చొప్పున అందించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి సిద్ధంగా ఉండండి, నేను చెప్పినటువంటి కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. రేపు మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నంటే 15వ తారీఖున లేదా 12వ తారీఖున డబ్బులను విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.